శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారి దయతో బాగోవాలని కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసి, అంటే నేను పండగ ముందే ఇది షూట్ చేశాను. బట్ నాకు ఇప్పుడు పెట్టడానికి ఇప్పుడు ఖాళీ దొరికిందనమాట. చాలామందికి అమలాపురంలో ఉండే వాళ్ళందరికీ పీఠం కోసం తెలుసు అనమాట. ఎవరికన్నా ఒకవేళ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే కంచి కామకోటి పీఠానికి సంబంధించి ఉన్న ఏకైక పీఠం ఇదే అని చెప్తారనమాట. అంటే మనకి ఇంకా చాలా చోట్ల ఉంటాయి, బట్ ఏంటంటే ఫస్ట్ పీఠం ఇదే అని చెప్తారు. ఎందుకంటే గురువుగారు ఇక్కడ ఫస్ట్ పీఠాన్ని స్థాపించారు అనేసి చెప్తారనమాట. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఇక్కడ ఆలయాన్ని, అదే అమ్మవారి పీఠాన్ని స్థాపించారని చెప్తారు. ఇది కామాక్షి అమ్మవారి పీఠం అండి. కంచి కామకోటి పీఠానికి సంబంధించిన పీఠం అనమాట. అంటే కామాక్షి కంచి కామకోటి పీఠానికి సంబంధించి ఏ విధమైన నిధులు వస్తాయి లేదా అనేది నాకు తెలియదు, కానీ ఇక్కడ జరిగే పరంపరలు, పూజలు, క్రతువులు అన్నీ కూడా కంచి కామకోటి పీఠంలో ఎక్కడ ఆ కామాక్షికి ఎలా అయితే జరుగుతాయి ఇక్కడ అలాగే జరుగుతాయి అన్నమాట. ఈ ఆలయానికి వచ్చేసి నేను దగ్గర దగ్గరలో నాకు తెలిసుండి నేను 2010 నుంచి వెళ్తున్నాను అనమాట. 2010 ఇంకా ముందే అవ్వచ్చు, నాకు అంత బాగా గుర్తు అనమాట. చాలా జ్ఞాపకాలు ఉన్నాయి ఈ గుడితోటి నాకు. ఎందుకంటే ఈ గుడి ఒక్క గుడే కాదండి, ఇందులో అనాథాశ్రమం ఉంది చిన్నపిల్లలకు సంబంధించి, కామాక్షి శిశు మందిర్ అనేసి. తర్వాత వృద్ధాశ్రమం కూడా ఇక్కడే ఉందన్నమాట. అందువల్ల మనకి తెలుసు, ఆకలని ఎవరు వచ్చినా సరే పీఠం తరపున అన్నం పెట్టకుండా ఉండరనమాట. అంత గొప్ప పీఠం ఇది. గురువుగారు అయితే నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నా దురదృష్టవశాత్తు అమ్మవారిలో ఐక్యం చెందారనమాట. పరమపదించారు, కామాక్షి అమ్మలో ఐక్యం అయిపోయారనమాట. బెహారా ఎర్రరాజు గారు ఆయన పేరు మామూలుగా అయితే, ఆయన్ని కామేశ మహర్షి అంటారనమాట. ఆయన ఇంకా కామాక్షిదేవి కోసం ఈయనే గురువుగారు తన జీవితాన్ని ఇంకా త్యాగం చేసేసారనమాట. చేసేసి ఇంకా అమ్మకి అంకితం చేసేసి ఆయన ఇంకా పెళ్ళి చేసుకోవడం ఇవన్నీ వదిలేసి ఇంకా అమ్మకి అంకితం అయిపోయి ఉండిపోయారనమాట. చిన్న పిల్లల్ని చూసుకుని పురుట్లో బిడ్డల్ని, అంటే తల్లి తండ్రి వదిలేసిన అనాథ బిడ్డలు ఎవరు ఉన్నారని ఫోన్ చేసినా సరే తీసుకొచ్చి గురువుగారు పెంచారనమాట. గురువుగారి కోసం అమ్మవారు కంచి నుండి, కాంచీపురం నుండి ఇక్కడికి రిక్షాలో వచ్చేసిందని చెప్తారు కంచి కామకోటి పీఠానికి. ఇప్పుడు మనం చూసేది క్షేత్రపాలకుడు రామయ్య తండ్రి సీతమ్మ తల్లి అనమాట. గురువుగారు అయితే కంచి కామకోటి పీఠం నుంచి ఎప్పుడైనా సరే మనకి చాతుర్మాస దీక్షలో కానీ, లేదంటే భారతీయ యాత్ర చేసినప్పుడు సంపూర్ణ భారతీయ యాత్ర మనకి పీఠాధిపతులు ఎవరు చేసినా కూడా మనకి పీఠం దగ్గరికి గురువుగారు వాళ్ళు అయితే వస్తారనమాట. కంచి కామకోటి పీఠం నుంచి ఎవరైనా సరే. మా అదృష్టం ఏంటో తెలియదు కానీ మా తూర్పుగోదావరి జిల్లాల నుండే కంచి కామకోటి పీఠానికి ఇప్పటికీ కూడా పీఠాధిపతులు, ఇద్దరు పీఠాధిపతులు ఉన్నారు. మాకు అది గర్వకారణం నిజంగా చెప్పుకోవాలన్నా కూడా. ఇది మెయిన్ అమ్మవారు ఉండే మూలస్థానం అనమాట. ఇందులోకి ఎవరిని అనుమతించరు. అమ్మవారు ఉత్సవమూర్తులు ఉంటాయి. వీటిని చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వామివారు ఇక్కడ స్థాపించారనమాట అమ్మవారిని. గురువుగారికి సంబంధించి చాలా పెద్ద కథ ఉంటుందండి. నేను నా 10th క్లాస్లో చదివాను. ఈ పీఠం నుంచి వచ్చే పిల్లలు నా ఫ్రెండ్స్ ఉండేవారు అనమాట అప్పట్లో. వాళ్ళు నాకు గురువుగారికి సంబంధించి ఇంత లావు పుస్తకం తెచ్చిచ్చారనమాట. అది దగ్గర దగ్గరలో 500 పేజీలు ఎంతో ఉండేది. దాంట్లో గురువుగారు అప్పటి వరకు జరిగిన అమ్మవారు గురువుగారితో ఆడిన లీలా నాటకం అంతా కలిపి ఉండేదన్నమాట. ఇప్పుడు మనం చూసి అమ్మవారు మామిడి చెట్టు కింద ఉండేవారు అనమాట. నేను మామిడి చెట్టు కూడా చూపిస్తాను. ఫస్ట్ గుండా ఈ అమ్మవారు ఉండేవారు అనమాట. లోపల ఉత్సవమూర్తి ఉంటే బయట కామాక్షిదేవి అలా ఉండేదన్నమాట. ఇది గురువుగారు ఉన్న ఇల్లు ఇలా చేయించుకున్నారనమాట. ఇంకా గురువుగారు కూడా బృందావనాన్ని ఆయన ఉండగానే, బ్రతికుండగానే కట్టించేసుకున్నారు. ఈ రకంగా అందంగా ఆయనకి ఆయనే ఉన్నప్పుడే కట్టించుకున్నారనమాట. గురువుగారు అమ్మ నాన్న కూడా ఇక్కడే పరంపదించడంతో గురువుగారు ఇక్కడే చేయించేశారు అని చెప్తారనమాట. ఇంకా కామాక్షి అమ్మవారి గుడిలోనే కంచి కామాక్షి అమ్మవారి గుడిలో ఎలా అయితే మామిడి చెట్టు ఉందో ఇక్కడ కూడా అలాగే మామిడి చెట్టు ఉంటుంది. అమ్మవారు దాని కింద కొలువు తీరు ఉంటారనమాట. అమ్మవారు కోరిందంట, నాకు పిలిస్తే పరిగెట్టుకెళ్ళి చేసేవాళ్ళు కావాలని చెప్పిందంట. అలా కావాలని ఎవరున్నారా అని ఆలోచిస్తే సంజీవిని తెమ్మని చెప్పగానే పరిగెట్టుకుని వెళ్ళింది ఆంజనేయుడు కాబట్టి ఆంజనేయుడు ఇక్కడ ఉండాలని చెప్పి అమ్మవారి వెనక ఆంజనేయుడిని ప్రతిష్ఠించారు. దాని ద్వారా ఏంటంటే అమ్మవారు ఆంజనేయుడికి ఆదేశిస్తుందంట. తద్వారా అమ్మవారి ఆదేశం మేరకు ఆంజనేయ స్వామి భక్తుల కోరికలు తీర్చడానికి వెను వెంటనే పరిగెట్టడం జరుగుతుందనేసి చెప్తారనమాట. ఇక్కడ ఎప్పటి నుంచో అదే చెప్తారు. నేను పుస్తకంలో కూడా అదే చదివాను. ఇంక ఈవిడి మామిడి చెట్టు కింద ప్రతిష్ఠించిన అమ్మవారు అనమాట. ఇక్కడ ప్రస్తుతం అయితే గురువుగారు పరంపదించకముందే ఆయనకు అన్నీ తెలుసు, మొత్తం అన్నీ కామాక్షిదేవి ఆయనకి అంతరంగికంగా అన్నీ మాట్లాడేదన్నమాట. సో గురువుగారికి ముందే తెలిసిపోయింది నేను అమ్మలో కొన్నాళ్ళు ఐక్యమైపోతున్నానని చెప్పి ఆయనకి ఆయన ఏం చేశారంటే ఇప్పుడు ఉన్న అంటే ఆయన చేతుల మీద అమ్మవారిది శిలా విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించారనమాట. అది మీకు అంత పొడవున్నది మామిడి చెట్టు. అయితే అమ్మవారు దాని కింద ఉంటారనమాట. ఇక్కడ అమ్మవారి ఆలయం 2 అంతస్తుల కింద ఉంటుంది. కింద అంతస్తులో పీఠం ఉంటుంది, ఇంకా జగద్గురువులు కొలువు ఉంటుంది, ఈ కంచి కామకోటి పీఠాధిపతులు వీళ్ళందరివి విగ్రహాలు అనేవి కింద ఉంటాయి. వెనకాల పెరట్లో అయితే ఒకవైపు అంతా పిల్లలు ఉండడానికి రూమ్స్ అవన్నీ కూడా పిల్లలు పెద్ద పెద్ద వాళ్ళు అది అనాథలు కానివ్వండి లేదంటే వృద్ధులు కానీ ఉండే రూమ్లు అనమాట అవన్నీ కూడా. అది వాళ్ళ ఇల్లు. ఇంకా మనం అలా అనాథాశ్రమం అది అనకూడదు. అమ్మవారు ఇంకా ఆయనకి ఇల్లు కింద ఇచ్చేసింది అనమాట. వాళ్ళందరినీ ఇంకా అలా చూసుకుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పైన పెద్ద హాల్ ఉంటుంది అనమాట, మండపం, గాయత్రి మండపం అంటారు దీన్ని. అంటే దీంట్లో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూర్చుని పూజ చేసుకోవడానికి అది వీలుగా ఉండడానికి ఇంత పెద్ద మండపం కట్టించారనమాట గురువుగారు. పై అంతస్తులో ఉంటుంది మండపం. ఏ దేవీ నవరాత్రుల పూజలు కానివ్వండి, ఏం కళ్యాణాలు అది ఏమైనా కూడా ఇక్కడే జరుగుతాయి అనమాట. ఇది అయ్యప్ప స్వామి మందిరం అనమాట.
అయ్యప్ప స్వామి, కుమారస్వామి, వినాయకుడు ముగ్గురు ఉంటారు. వాళ్ళతో పాటు మాలికాపురత్తమ్మ ఈ పక్క కూర్చుని ఉంటారు. విగ్రహాలన్నీ ఎంత ముచ్చటగా ఉంటాయంటే ఈ గుళ్ళో భలే ఉంటాయండి బాబు. నిజంగా కూడా భలే. నాకు చిన్నప్పటి నుంచి అందుకే ఎందుకో తెలియదు అంత ఇష్టం అనమాట ఇక్కడికి రావడం. పైపెచ్చు ఎక్కడ మనం చూడని శంకరనారాయణమూర్తి కూడా ఉంటుందన్నమాట. చాలా గుళ్ళల్లో ఉంటుంది శంకరనారాయణమూర్తి. కాకపోతే ఏంటంటే గురువుగారు ప్రత్యేకించి అమ్మవారి కోసం కట్టించారనమాట. చాలా అందంగా ఉంటుందండి శంకరనారాయణమూర్తి. ఇంకేంటంటే ఈ గాయత్రి మండపంలో కూర్చుని ఎవరు కోరికలు కోరుకున్నా అమ్మవారు తీర్చాలని చెప్పి లలితా పరమేశ్వరిని ఇక్కడ కొలువించారనమాట గురువుగారు. ఒక్కొక్క విగ్రహాన్ని కానివ్వండి, ఒక్కొక్క స్తంభాన్ని కదిపినా మీకు ఇక్కడ ఒక్కొక్క కథ అయితే ఉంటుందన్నమాట. ఏది ఇక్కడ దానంతట అది జరిగింది కాదు. నేను చెప్పాను కదా శంకరనారాయణమూర్తి ఇదే అనమాట. దానంతట జరిగింది, దానికంతటా అది కట్టింది అన్నదంటూ ఏమీ ఉండదండి ఈ గుళ్ళో. ఎవరో ఒకళ్ళని అమ్మవారు ప్రేరేపించి తనంతట తాను తీసుకున్నది అనమాట. ఇంకా దాంతోనే ఈ గాయత్రి మండపంలోనే ఇక్కడే మీకు మనకి పూజ చేసుకున్నప్పుడు చాలామందికి పంచాయతన పూజ ఉంటుంది కదా, ఇక్కడ కూడా పంచాయతన పూజ ఉంటుంది అనమాట. అందుకే పంచాయతన పీఠం అంటారు దీన్ని. పంచాయతన పీఠంలోనే మనకి గణపతి ఉంటారు. ఆయనకి వినాయక చవితికి సిద్ధి బుద్ధితో స్వామివారికి కళ్యాణం అవుద్ది. ఇంకా వార్షిక కళ్యాణం అయితే నిర్జల ఏకాదశికి కామాక్షి అమ్మవారికి, రామలింగేశ్వర స్వామివారికి కళ్యాణం జరుగుతుంది అనమాట. గురువుగారు ముందు నుంచి కూడా గురువుగారి పీఠంలో శివలింగం ఉండేది, రామలింగేశ్వర స్వామి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శివరాత్రికి కాదు, శ్రీరామనవమికి రాముల వారికి కళ్యాణం అవుద్ది. మాఘమాసం రథసప్తమి రోజు సూర్యనారాయణమూర్తికి కూడా కళ్యాణం అవుద్ది అనమాట. దాంతోపాటు షష్ఠికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా కళ్యాణం అవుద్ది. సో ఇక్కడ అలాగా కళ్యాణాలు అయితే మనకి ఇక్కడ జరుగుతాయి అనమాట. పంచాయతన కళ్యాణం అనేసి గురువుగారు ఇక్కడ ప్రవేశపెట్టారు. ఇది లలితా పరమేశ్వర కొలువు అనమాట. ఇక్కడ కూర్చుంటే నాకు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇదివరకు డైరెక్ట్ లోపలికి వెళ్ళి నేను అమ్మని ముట్టుకుని అంత స్వేచ్ఛ ఉండేది. అంటే అన్నీ మారిపోయినాయి అండి. అంటే చెప్పాను కదా, ఫ్రెండ్స్ అప్పట్లో ఉండేవారు కాబట్టి వాళ్ళు అసలు మనవాడు అన్నట్టు తీసుకెళ్ళేవారు అనమాట. ఇప్పుడు ఇంకా అలా కుదరట్లేదు వెళ్ళడానికి. ఇంకా మనం కాలంతో పాటు మనం అన్నీ సర్దుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఆలయంలో ఈ పీఠంలో ప్రత్యేకత ఏంటంటే కంచికామకోటి పీఠాధిపతులైన పెరియవా ఒకసారి వీళ్ళందరికీ అంటే భక్తులందరినీ ఆశీర్వదిస్తూ గురువుగారితో ఒక మాట చెప్పారంట. మీకు దగ్గరలో ఒకళ్ళ అమ్మాయికి కళ్యాణం అవ్వట్లేదు కదా, వాళ్ళ అమ్మకి కళ్యాణం అవ్వాలంటే మీ కామాక్షి పీఠంలో అమ్మవారికి ఒక 5 శుక్రవారాలు కానీ, 9 శుక్రవారాలు కానీ, 3 శుక్రవారాలు కానీ రాహుకాలంలో శుక్రవారం 10:30 to 12 లోపు అమ్మవారికి నిమ్మకాయ దీపాలు 3 కానీ మీ ఓపిక అనేసి 3 నిమ్మకాయలు కోసి అందులో అమ్మవారికి దీపం రాధన చేసి అమ్మవారి స్తోత్రాలు చదువుకోమని చెప్పారంట. చెప్తే చెప్పుకున్న 3 నెలలలోపు అమ్మాయికి పెళ్ళయిందంట. సో ఏంటంటే గురువుగారు అప్పుడు ఇప్పుడు కామేశ్ మహర్షి గారు ఏమనుకున్నారంటే, ఒక్క గురువుగారు చెప్పారంటే కంచికామకోటి పీఠాధిపతులైన చంద్రశేఖరేంద్ర సరస్వతి గారు నడిచే కామాక్షి ఆయన చెప్పారంటే ఏ ఒక్కరికి ఉద్దేశించో చెప్పరైనా వ్యక్తి కోసం చెప్పరు, సమాజం కోసం చెప్తారు. కాబట్టి ఇది ఎవరన్నా చేయొచ్చు, ఏ కామ్యం కోసమన్నా చేయొచ్చని రాహుకాల దీపాలని 1980వ సంవత్సరంలోనే ఇక్కడ ఈ గుళ్ళో ప్రవేశపెట్టారనమాట. ఈ పీఠంలో అప్పటి నుంచి ఇప్పటికీ నిర్విరామంగా ఎంతోమంది రాహుకాల దీపాలు అయితే ఇక్కడ పెట్టుకుంటారనమాట. పెట్టుకుని అమ్మవారి అనుగ్రహాన్ని ఇప్పటికీ పొందుతున్నారు. ఈ పీఠంలో వాణి అమ్మ ఉంటారనమాట. వాణి అమ్మ అంటే ఇంక అసలు చెప్పక్కర్లేదు, ఎందుకంటే పీఠంలో ఎంతోమందికి ఆవిడ తల్లి అనమాట. గురువుగారు తండ్రితో సమానం అయితే వాణి అమ్మ గురువుగారికి చిన్నాన్న కూతురు అంటారు. వక్కలంక వాణి గారు. ఆవిడ ఎంతోమందికి తల్లితో సమానం అనమాట. చాలా బాగా చూసుకుంటుందండి. మేము వెళ్ళినా, ఈవెన్ మేము ఇప్పటికి కూడా వెళ్ళినా కూడా చాలా బాగా మాట్లాడతారండి. అమ్మ ఇన్నాళ్ళకి వచ్చావా మళ్ళీ అమ్మ దగ్గరికి, ఏ అమ్మ గుర్తు రావట్లేదా, అమ్మ రప్పించుకోవట్లేదా అని అడుగుతారనమాట. అండ్ జోయల్గా ఉంటారు. ఎందుకంటే మేము ముందు నుంచి కూడా చెప్తున్నాను కదా, ఈ పీఠంతో నాకు ఎంతో అనుబంధం ఉందనేసి, కాబట్టి కంపల్సరీ వెళ్తానమాట. ఈ అమ్మవారికి ప్రతి పౌర్ణమికి పూజలు జరుగుతాయి. దాంతోపాటు పౌర్ణమి శుక్రవారం అని ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఇంకా నేను వెళ్ళినప్పుడు ధనుర్మాసం లాస్ట్ శుక్రవారం ధన సంక్రమణ పూజ జరిగిందనమాట, సంక్రమణ పూజ. సో అందుకనేసి డెకరేషన్ అంతా ఉంది. సో సర్లే, ఎప్పటి నుంచో నేను ఈ పీఠం కోసం వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను. అమ్మ ఇన్నాళ్ళకి అనుమతి ఇచ్చినట్టుంది, ఇంత అలంకారంతో అమ్మ ఎంత శోభాయమానంగా ఉంది కదా అని చెప్పేసి నేను ఇంకా వెంటనే వీడియో తీసి వాణి అమ్మని అడిగి వీడియో తీసి మొత్తం అంతా నాకు కుదిరినంతలో వీడియో తీసి మన వాళ్ళందరికీ అందించాలని నేను అనుకున్నాను. సో మీకు ఎవరికన్నా కుదిరితే ఆ పీఠానికి వెళ్ళండి. మీ ఉదాత్త స్వభావంతో మీరు ఎవరికన్నా సాయం చేయదలుచుకుంటే ఆ పీఠంలో ఎంతోమంది పిల్లలు ఉన్నారండి. వాళ్ళందరినీ చూస్తే నిజంగా మనకి కడుపు చెల్లించిపోద్ది అనమాట. చిన్న వయసు నుంచి నాకు వాళ్ళని చూసి చూసి చాలా అలవాటైపోయింది. అందుకనేసి నాకు ఎంత బాధ కలుగుతుంది అంటే వాళ్ళని చూసి నిజంగా అమ్మ నన్ను నిలబెడితే వాళ్ళకంటూ నేను ఏదన్నా చేయాలని ఇంటెన్షన్లోనే ఉంటాను ఎప్పుడు కూడా. సో అక్కడికి మీకు కుదిరితే వెళ్ళండి, మీ సాయం ఏమైనా చేయగలిగితే చెయ్యండి. అమ్మ మీకు amalapuram కామాక్షిపీఠం వీధి అంటే ఎవరన్నా చెప్తారనమాట. ఈవిడ పైన ఉండే లలిత పరమేశ్వరి అమ్మవారు ఎంత గంభీరంగా ఉంటుందో. ఈవిడి గాయత్రి మండపంలో కూర్చుని లలితమ్మ పరమేశ్వరుడి మీద కూర్చుని పంచబ్రహ్మల మంచం మీద అమ్మవారు ఎంతో అందంగా కూర్చుని ఉంటుంది అనమాట. గణపతి సుబ్రహ్మణ్యం కాపలా కాస్తుంటే అమ్మవారికి లలిత పరమేశ్వరికి లక్ష్మీ సరస్వతులు వింజామరలు వీస్తూ ఉంటారనమాట. చాలా అందంగా ఉంటుందండి ఇది. ఎప్పటి నుంచో నాకు అప్పటి నుంచి కూడా అమ్మ అంతే వీరాసనంలో అంతే గంభీరంగా కూర్చుని ఉన్నదనమాట. సో మీకు ఎవరికైనా కుదిరితే మాత్రం కంపల్సరీ అక్కడికి పీఠానికి వెళ్ళండి. మీ సహాయాన్ని మీ చేయూతని అందించాలనుకుంటే అందించండి. నిజంగా అమ్మ అనుగ్రహం పొందుతారండి. ఎందుకంటే వీళ్ళు నిస్వార్థంగా పనిచేస్తారు. ఒక్క రూపాయి కూడా వాళ్ళు తీసుకోరండి. ఆ పిల్లలకి వాళ్ళందరికీ ఖర్చు పెడతారనమాట. పెద్దలకి. గురువుగారు ఇంకా చాలా సాంఘిక కార్యక్రమాలు స్థాపించి అప్పట్లోనే ఆయన చేశారనమాట. ఇప్పటికీ కూడా అవి నడుస్తూనే ఉన్నాయి. సో కామాక్షి అమ్మవారి దయతో అది ఎప్పటికీ జరుగుతూనే ఉంది. నాకు మొదట నాభిస్థానం ఏంటంటే కంచి కామాక్షమ్మ కాదు, అమలాపురం కామాక్షమ్మే. ఈ అమ్మతోనే నాకు మొదటి అనుబంధం. దుర్గమ్మ నుంచి నాకు ఈ కామాక్షమ్మే నన్ను లాక్కుందనమాట. ఈ కామాక్షి నుంచి నేను కంచి కామాక్షికి తర్వాత వెళ్ళడం జరిగింది. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏ మాత్రం అవకాశం ఉన్నా వాళ్ళకి సహాయం చేయండి. శ్రీమాత్రే నమః.